2022కు ప్రకటించిన 70వ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో ప్రాంతీయ భాషా చిత్రాలు సత్తా చాటాయి. ఉత్తమ చిత్రం, నటీనటులు, సహాయ నటుల కేటగిరీ పురస్కారాలు ప్రాంతీయ చిత్రాలకే దక్కాయి. మలయాళ సినిమా ఆట్టంను ఉత్తమ చిత్రం అవార్డు వరించగా ఉత్తమ నటుడి పురస్కారం కాంతార చిత్రం హీరో రిషబ్ శెట్టికి దక్కింది. తమిళ చిత్రం తిరుచిట్రంబలంలో నటించిన నిత్యా మీనన్, గుజరాతీ చిత్రం కచ్ ఎక్స్ప్రెస్లో నటించిన మానసి పరేఖ్లో ఉత్తమ నటి అవార్డులు పంచుకున్నారు. 2022 డిసెంబర్ 31 నాటికి సెన్సార్ అయిన చిత్రాలకు ఈ అవార్డులను ప్రకటించారు.
కేంద్రం ప్రకటించిన 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో ఉత్తమ చిత్రంగా మలయాళ సినిమా ఆట్టం ఎంపికైంది. థియేటర్స్ లో విడుదల కన్నా ముందే వివిధ అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ఈ మూవీని ప్రదర్శించారు. దేశవ్యాప్తంగా భారీ కలెక్షన్లు రాబట్టిన బ్లాక్ బస్టర్ మూవీ కాంతారా కథానాయకుడు రిషబ్ శెట్టికి ఉత్తమ నటుడి అవార్డు వరించింది. తమిళ చిత్రం తిరుచిత్రం బలంలో నటించిన నిత్యామీనన్, గుజరాతీ సినిమా కచ్ ఎక్స్ప్రెస్ లో నటించిన మానసి పరేఖ్ ను సంయుక్తంగా ఉత్తమ నటి అవార్డుకు జ్యూరీ ఎంపిక చేసింది. ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రాలుగా తెలుగులో కార్తికేయ 2, కన్నడలో KGF 2, తమిళంలో పొన్నియిన్ సెల్వన్ 1లు నిలిచాయి. హిందీ చిత్రం ఉంచాయిని తెరకెక్కించిన సూరజ్ బర్జాత్యాకు ఉత్తమ దర్శకుడి పురస్కారం వరించింది. బ్రహ్మాస్త్ర పార్ట్ 1 కు ఉత్తమ visual effects, Ponniyin Selvan part 1 కు ఉత్తమ సినిమాటోగ్రఫీ అవార్డులు దక్కాయి. ఉత్తమ బాలనటుడిగా మలయాళ చిత్రం మలికాపురంలో నటించిన శ్రీపాద్ నిలిచాడు. బ్రహ్మాస్త్ర పార్ట్ 1 పాటలకు గాను ఉత్తమ సంగీత దర్శకుడిగా ప్రీతం, పొన్నియిన్ సెల్వన్ 1 నేపథ్య సంగీతానికి గాను ఉత్తమ సంగీత దర్శకుడిగా AR Rahman నిలిచారు. ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఎడిటింగ్ అవార్డులు కూడా మలయాళ చిత్రం ఆట్టంకు దక్కాయి. తిరుచిత్రంబలం చిత్రానికి గాను జానీ మాస్టర్ కు ఉత్తమ కొరియోగ్రాఫర్ అవార్డు దక్కింది. KGF 2 చిత్రానికి గాను ఉత్తమ యాక్షన్ డైరెక్షన్ అవార్డు అన్బరివుకు దక్కింది. ఉత్తమ చిత్రంగా నిలిచిన మలయాళ చిత్రం ఆట్టంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. 1954లో వచ్చిన 12 యాంగ్రీ మెన్ హాలీవుడ్ టీవీ కార్యక్రమం ఆధారంగా ఈ మూవీని ఆనంద్ ఏకార్షి తెరకెక్కించారు. మధ్యతరగతి కుటుంబాలకు చెందిన 12 మంది నటులు గల ఓ నాటక బృందానికి సంబంధించిన కథ ఇది. ఆ 12 మందిలో ఓ నటీమణి ఉంటుంది. ఆమె పడుకున్నప్పుడు బృందంలోని ఓ సభ్యుడు అసభ్యంగా ప్రవర్తిస్తాడు. అతడు ఎవరు అన్న అంశంపై కథ ముందుకు సాగుతుంది. సన్నివేశాలను సహజత్వానికి దగ్గరగా తీశారు. చాలా చిన్న కాన్సెప్ట్ ను ఎంచుకుని మనిషి నైజాన్ని దర్శకుడు ఆవిష్కరించిన తీరు బాగుంటుంది. అందుకే జాతీయ ఉత్తమ చిత్రంగా అవార్డుకెంపికైంది. దేశవ్యాప్తంగా భారీ కలెక్షన్లు రాబట్టిన బ్లాక్ బస్టర్ మూవీ కాంతారా ఉత్తమ వినోదాత్మక చిత్రంగా ఎంపికైంది. అందులో నటించిన కథానాయకుడు రిషబ్ శెట్టికి ఉత్తమ నటుడి అవార్డు.